రైట్. రేగు పూసే రేగు కాసెనా మదనా నా వయ్యారి. నోరు పోయింది అట్లా. రేగు పూసే రేగు కాసెనా మదనా నా వయ్యారి. రేగు పండ్లు ఎవరి పాలయ్యా మదనా నా వయ్యారి. ఈ రేగు పండ్లు ఎవరి పాలయ్యా మదనా నా వయ్యారి. ఈ పైన తిరిగే పక్షుల పాలయ్యా మదనా నా వయ్యారి. ఈ పైన తిరిగే పక్షుల పాలయ్యా మదనా నా వయ్యారి. ఈ మదనా నా వయ్యారి, మదనా నా వయ్యారి. మదనా నా వయ్యారి, మదనా నా వయ్యారి. జామ పూసే జామ కాసెనా మదనా నా వయ్యారి. జామ పూసే జామ కాసెనా మదనా నా వయ్యారి. జామ పండ్లు ఎవరి పాలయ్యా మదనా నా వయ్యారి. జామ పండ్లు ఎవరి పాలయ్యా మదనా నా వయ్యారి. ఈ పైన తిరిగే పక్షుల పాలయ్యా మదనా నా వయ్యారి. ఈ పైన తిరిగే పక్షుల పాలయ్యా మదనా నా వయ్యారి. మదనా నా వయ్యారి, మదనా నా వయ్యారి. మదనా నా వయ్యారి, మదనా నా వయ్యారి. మామిడి పూసే మామిడి కాసెనా మదనా నా వయ్యారి. ఈ మామిడి పూసే మామిడి కాసెనా మదనా నా వయ్యారి. మామిడి పండ్లు ఎవరి పాలయ్యా మదనా నా వయ్యారి. మామిడి పండ్లు ఎవరి పాలయ్యా మదనా నా వయ్యారి.
పైన తిరిగే పక్షుల పాలయ్యో మదానో నావయారి. పైన తిరిగే పక్షుల పాలయ్యో మదానో నావయారి. మదానో నావయారి, మదానో నావయారి. మదానో నావయారి, మదానో నావయారి. నిమ్మ పూస నిమ్మగాసెనో మదానో నావయారి. నిమ్మ పూస నిమ్మగాసెనో మదానో నావయారి. నిమ్మ పళ్ళు ఎవరి పాలయ్యో మదానో నావయారి. నిమ్మ పళ్ళు ఎవరి పాలయ్యో మదానో నావయారి. పైన తిరిగే పక్షుల పాలయ్యో మదానో నావయారి. పైన తిరిగే పక్షుల పాలయ్యో మదానో నావయారి. మదానో నావయారి, మదానో నావయారి. మదానో నావయారి, మదానో నావయారి.